के नंतर होतो करो ओपन नंतर होतो निलोडी निलोडी अना अना साइडला cũng अना दोन ముందుగా ఎలక్షన్లలో ఎవరు ఎన్ని మాటలు చెప్పినా ఎవరు ఎన్ని డ్రామాలు చేసినా మా గుండెల్లో ఉన్నది కీర్తి శిశులు తండ్రి బివి మోహన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ అని చెప్పి మీ ఇంత పెద్ద మెజారిటీతో గెలిపించినందుకు మీ అందరికీ చదాలకు నమస్కారం చేస్తున్నా నేను మరొకసారి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు నాయకులు కూడా అందరం కూడా సమష్టిగా కృషి చేసి తిరుగులోని మెజారిటీతో నన్ను గెలిపించారు గెలిపించినటువంటి నేను ప్రమాణ స్వీకారం కూడా చేయలేటండి పంతొమ్మిదో తేదో ఇరవై తేదో ఇంకా డేట్ వస్తుంది మన అధినాయకుడు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా క్యాబినెట్ కూడా మంత్రులు కూడా ప్రమాణ స్వీకారం చేశారు రేపు ఎమ్మెల్యేగా మళ్ళీ ఇక మూడు రోజులు నాలుగు రోజుల తర్వాత నేను ప్రమాణ స్వీకారం చేయడానికి పోతాను ఇక్కడ ఎందుకు వచ్చానంటే ప్రమాణ స్వీకారం చేయకముందే మీ దగ్గరకు వచ్చి మీ రుణాలు తీర్చుకోవాలా ఏదైతే అభివృద్ధిలో ఈరోజు మొట్టమొదటిగా నేను చెప్పే మాట తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది మోహన్ రెడ్డి కొడుకు అధికారంలోకి వచ్చి ఎమ్మెల్యే గారు మీ ఆశీర్వాదంతో రేపటి నుంచి రేపటి నుంచి ముఖ్యంగా తాగడానికి నీళ్లు ప్రతిరోజు ప్రతి ప్రతిరోజు వస్తాయి అదే విధంగా నేను గతంలో ఎలక్షన్ల ముందు మీకు చెప్పాను ఒక మాట నా తండ్రి గారి కళ నాకున్న బాధ్యత ఇక్కడ నుంచిగా సంవత్సరమున్నర లోపల ఇంటింటికి కొలా ఇరవై నాలుగు గంటలు నీళ్లు తెచ్చిన ప్రాజెక్టు మళ్ళీ దాన్ని తెచ్చేంత వరకు వదిలిపెట్టమని చెప్పి మీకు గుర్తు చేస్తున్నా ఇప్పుడు ప్రస్తుతానికి తాగడానికి నీళ్ళు రోజు విడిచి రోజు కాదుగా ప్రతిరోజు ఎంగళూరులో నీళ్ళు వస్తాయి నెంబర్ రెండు వారం పది రోజు లోపల ఎమ్మెగలేరు ఏ వార్డులో కూడా ఎక్కడ కూడా కుక్కలు కానీ పిచ్చి కుక్కలు కానీ కనిపించకూడదు శుద్ధమైపోవాలా అర్ధరాత్రైనా అపరాత్రైనా ఎప్పుడైనా ప్రత్యేకంగా కమిషనర్ గారు కూడా నేను చెప్పడం జరిగింది ఆ కార్యక్రమాలన్నీ మొదలుపెట్టి మళ్ళా వారం పది రోజులకి నేను వస్తూనే ఉంటా ఇంకా వార్డు వార్డు నేను తిరుగుతూనే ఉంటా నేను చూస్తూనే ఉంటా ఆ కార్యక్రమాలన్నీ చేస్తాం ఆ తర్వాత ఈరోజు మూడవది వర్షం పడింది ఈరోజు రోడ్లు చూస్తున్నారు మీరు ఐదేళ్ళు నేను చూసా మీరు బాధలు ఆఖరికి మా ప్రభుత్వంలో నేను తెచ్చిన డబ్బులు కూడా కనీసం ఒక్క రూపాయి కూడా వినియోగించకుండా సర్వనాశనం చేశారు మళ్ళీ ఇప్పుడే మున్సిపాలిటీలో కూర్చొని ఆఫీస్ లో కూర్చొని అన్ని రివ్యూ చేసి ఎక్కడెక్కడ రోడ్లు మొదలు పెట్టాలని చెప్పి ఈరోజు ఆ కార్యక్రమాలన్నీ మొదలు పెట్టడానికి ఎందుకంటే కూడా వైఎస్ఆర్ పార్టీ లాగా ముఖ్యమంత్రిగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధిని నాశనం చేశారు వాళ్ళు కానీ నేను అట్లా ఆలోచించడం మా పార్టీ కానీ మా ముఖ్యమంత్రి గారు కానీ మాకు ఆదేశాలు ఏమంటే అభివృద్ధి కొనసాగాల మేము తెచ్చిన డబ్బులకు పేర్లు మార్చుకున్నారు కానీ పనులు చేయలే కాబట్టి అదే డబ్బులు మళ్ళా ఈరోజు నాకు మీరు అదృష్టం కలిగించారు ఆ డబ్బులతో ఇప్పుడే రెండు లక్షలతో గ్రావెల్ రోడ్డు మొదలు పెట్టాం మళ్ళీ అతి త్వరలోనే ఇప్పుడు ఇక్కడ నుంచి మీరు నాతో పాటు వస్తున్నారు లోపలికి పోతున్నాం ఇప్పుడే మా అక్కలు చెల్లెలు నన్ను పిలిచారు సార్ చూడాలా చూడాలని మీతో పాటు వస్తాను తల్లి వచ్చిన తర్వాత అక్కడ చూపించి నెల రోజుల లోపల మళ్ళా అక్కడ కాలువ రోడ్డు వచ్చి తీరుతుందని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాం ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తే పోలీస్ సంతకం దేని మీద పెడతానని చెప్పారు మెగా టీఎస్సీ మీద పెడతానని చెప్పారు చెప్పిన మాట ప్రకారంగా నిలబెట్టుకున్నారా లేదా నిలబెట్టుకున్నారు మొట్టమొదటి సంతకం మెగా టీఎస్సీ మీద పెట్టి పదహారు వేల చిల్లర పైగా ఉద్యోగాలని రిలీజ్ చేసినటువంటి మొగాడు నారా చంద్రబాబు నాయుడు కాదే రెండవ సంతకం దేని మీద దేని మీద ఎందుకు మిమ్మల్ని అడుగుతున్నారంటే చేసిన పనిని కూడా మనం తెలుసుకోవాలి మన ఆస్తుల్ని మన పొలాలని మన భూముల్ని కూడా కొట్టేసి నామం పెట్టాలని ప్రభుత్వం చూసి ఏదైతే ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకొని వచ్చిందో ఆ యాక్ట్ ని రద్దు చేసే దాని మీద రెండవ సంతకం పెట్టడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు మన ఆస్తులు మనవి తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తులు మన కుటుంబానికి మనకే చెందాలా ఆ హక్కుని ఆ చట్టాన్ని ఆ దుర్మార్గమైన చట్టాన్ని రద్దు చేస్తూ రెండవ సంతకం మరి మూడవ సంతకం మూడవ సంతకం ఇక్కడ ఉన్నారు నా పక్కన ఉన్నారు నా పక్కనే ఉన్నారు ఇక్కడ కూర్చున్నారు అందరూ ఇక్కడ ఉన్నప్పుడు నేను ఇంటింటికి వచ్చినప్పుడు కళ్ళ నీళ్ళు చూశాను అక్కడ చూసినప్పుడు అన్నం పెట్టేటువంటి అన్న క్యాంటీన్ ఇప్పుడే కమిషనర్ గారికి చెప్పిన పనులు ప్రారంభమయినాయి వారం రెండు వారం రెండు మూడు వారాల లోపల మళ్ళీ అన్న నందమూరి తారక రామారావు తెలుసుకుంటూ నా తల్లి జగన్మోహన్ గారు తెలుసుకుంటూ చంద్రబాబు నాయుడు గారిని తెలుసుకుంటూ పేదవాడు మళ్ళీ మూడు పూట చక్కగా భోజనం చేసి టిఫిన్ చేసేటువంటి తక్కువ ధరకే అన్నా క్యాంటీన్ ఒకటి కాదు రెండు ప్రారంభిస్తున్నా మేము అదే కాకుండా చివరి సంతకం స్కిల్ సెన్సెస్ మీద ఎక్కడైతే మన బిడ్డలకు ఉద్యోగాలు మన పిల్లలకు ఉద్యోగాలు నైపుణ్యాన్ని పెంచాలా ఎంతమంది ఉన్నారు ఎంతమంది స్కిల్ సెన్సెస్ అని చెప్పి ఆ సెన్సెస్ చేసే కార్యక్రమానికి ఐదవ సంతకం పెట్టడం జరిగింది ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఈ అందుకే శివంగ నగర్లో ఒక రోడ్డుని ప్రారంభించడమే కాకుండా మీరు నాతో వస్తే అక్కడికి మా అక్కలు చెల్లెలు చెప్పారు ఒకసారి రోడ్డు చూడాలని నేను చూడండి ఏమి కాదు తల్లి ఐదేళ్ళు చూశాను వర్షం పడిన రోజు ఎట్లుంటుందో వర్షం పడిన రోజు ఎట్లుంటుందో మన ఇంటి ముందు కాలువ లేకుండా రోడ్లు లేకుండా పాములు వచ్చి తేళ్లు వచ్చి జిర్లు వచ్చి ఇబ్బందులు పడ్డాను కళ్ళారా చూశాను మీతో పాటు నేను కూడా అనుభవించారు ఆ బాధ రేపు మళ్ళీ ఇప్పుడు కమిషనర్ గారు కమిషనర్ గారు కమిషనర్ ఈ ఈసారి అది కూడా కాకుండా మీకు నెలకు రెండు నెలలకు మూడు నెలలకు ఖచ్చితంగా ఒకసారి రెండు సార్లు మిమ్మల్ని వచ్చి కలిసే పోతా మీ దగ్గరకు వస్తా ఆలోచనే లేదు ఇప్పుడు మాత్రం ప్రస్తుతం పాలవులు శుభ్రం తాగాని నీళ్ళు రోజు బోరింగ్ నీళ్ళు మామూలు నీళ్లు కలిపే ప్రసక్తే లేదు స్వచ్ఛమైన ఫిల్టర్ నీళ్ళు ఇప్పుడు ఫిల్టర్ దగ్గర పోతున్నాం మళ్ళా రామకృష్ణ ఫిల్టర్ దగ్గర పోతున్నాం అక్కడ కూడా చూసి శుభ్రమైన నీళ్ళు వచ్చే విధంగా కార్యక్రమాలు చేసి పెడతాం